శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. రామాయణంలో ఒక సన్నివేశాన్ని బట్టి కష్టం సుఖం అనేది దేనివల్ల కలుగుతోంది, ఆ వివరం చిన్న ఉదాహరణతో చెప్పటం జరిగింది సత్యసాయి బాబా గారు. అదేమిటో చూద్దామండి. రామాయణంలో దశరథ మహారాజు కైకేయికి 2 వరములు ఇవ్వడం వలన శ్రీరామచంద్రుడు 14 సంవత్సరములు అరణ్యవాసం చేయవలసి వచ్చినప్పుడు సీతాదేవి కైకేయిని ఏ రకంగానూ దోషం చేయలేదు, దశరథును కూడా ఏమీ నిందించలేదు. భర్త ఎక్కడ ఉంటే భార్య అక్కడే. అలాగే సంపదలను సౌఖ్యాలను త్యాగం చేసి రాముడు కూడా అరణ్యమునకు వెళ్ళటానికి సిద్ధపడింది. అయితే రాముడు ఒంటరిగానే వెళ్ళాలనుకున్నాడు. రామునితో ధర్మం అంటే ఏమిటి అని వాదించి రాముని సమ్మతించేలా చేసింది సీతమ్మ తల్లి. అయోధ్య నగరపు భోగ భాగ్యాలను వదిలేసి, అంటే కోరికలను వదిలి త్యాగం చేయటం వల్ల రాముని సన్నిధిన ఉన్నది. అరణ్యంలో బంగారు లేడిని చూసి మోహంలో పడటం వల్ల రాముని సన్నిధి కోల్పోయింది. అంటే కోరికలు త్యాగం చేయటం వలన ఆనందం, బంగారు లేడి మోహం వలన దుఃఖము ప్రాప్తించాయి. కామము ఉన్న చోట రాముడు ఉండడు. రాముడు అంటే ఆనంద స్వరూపుడు, ఆనందం ఉండదు. ఆనందం ఉన్న చోట కామం ఉండదు. జై శ్రీరామ్.